ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకు అధిక మొత్తంలో ధనం రాబోతుంది. నీ సాయిని నమ్మి నీ సాయి చెప్పినట్లుగా జరగాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మూడుసార్లు చెప్పుకోబిడ్డా, నీకే మంచిది. నేను ఇలా ఎందుకు చెబుతున్నానో ఒక్కసారి అర్థం చేసుకోమ్మా. ఎందుకంటే కారణం లేకుండా నీ బాబా ఏది నీకు చెప్పరని, ఏ సందేశాన్ని నీకు పంపరు అని నీకు కూడా తెలుసు కదా బిడ్డ. నీకు కావలసింది నీ చేతిలో పెట్టడానికే ఈరోజు నేను ఈ మంత్రాన్ని నీ ముందుకు తీసుకొచ్చానమ్మా. నువ్వు ఎదురు చూసే ఒక మంచి విషయం నీ జీవితంలో జరిపిస్తాను. కొద్దిగా నమ్మకంతో ఓపికగా ఉండు బిడ్డ. ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు చేయకు. ఎందుకంటే తల్లి, అనుకూలమైన ఆలోచనలు చేస్తేనే కదా జీవితం అనేది అందంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నా మీద నమ్మకంతో, శ్రద్ధ, సబూరితో ఉంటూ అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. మిగతాది మొత్తం నేను చూసుకుంటానమ్మా. అసలు ఇప్పుడు ఎందుకు నీ మనసు ఇంత అలజడిగా ఉంది? దానికి కారణం ఏంటో తెలుసా? నీ అనవసరమైన ఆలోచనలు. వాటి వల్లనే నీ మనసు నిలకడ లేకుండా ఉంటుంది. గుర్తుపెట్టుకో బిడ్డా, ఈ ప్రపంచంలో నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా సరే నీ బాబా నీకు ఎప్పుడు తోడుగా ఉంటారని తెలుసుకోమ్మా. ఇప్పుడు నా బిడ్డకి ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, అవును కదా బిడ్డ? అందుకే ఈ సందేశం కేవలం నీకైనది మాత్రమేనమ్మా. ఇప్పుడు నువ్వు ఎన్నో అప్పుల్లో కూరుకుపోయినావు కదా, సొంత ఇల్లు కొనాలి అని ఆశపడుతున్నావు కదా, నీ ఆరోగ్యం కుదుటపడడానికి నీకు కొంత ధనం అవసరమవుతుంది కదా. అందుకే బిడ్డ, ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడుసార్లు పఠించి చూడు, ఖచ్చితంగా నీకు కావాల్సింది నీకు దొరుకుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, డబ్బు అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి కూడా ఎంత అవసరం అన్నమాట. అసలు డబ్బు లేకపోతే మనకి ఎలాంటి విలువ కూడా ఉండడం లేదు. అలా మనం నలుగురిలో గర్వంగా తల ఎత్తుకుని తిరగాలన్నా, మనం మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలి అన్నా ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశంలోని ఈ మంత్రాన్ని మనం మూడుసార్లు చెప్పుకున్నట్లయితే ప్రతిదీ కూడా మన సొంతమైతే అవుతుంది. దానితో పాటుగా బాబా ఆశీర్వాదం మనకు కలిగింది అంటే ఇక మనకన్నా ధనవంతులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరన్నమాట. భగవంతుని ఆశీర్వాదం ఉంది అంటే ప్రతిదీ కూడా మనకి మన ముందు వచ్చి నిలబడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు మిస్ చేసుకోవద్దండి. బాబాగారు చెప్పినట్లుగా ఈ మంత్రాన్ని ఒక్క మూడు సార్లు ప్రతిరోజు చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీకు బాబాగారు ఏదో ఒక రూపంలో దారి అనేది చూపిస్తారు. ఏదో ఒక రకంగా ధనం అనేది మీకు చేరేలా చేస్తారు. మీ ఆదాయం రెట్టింపు అవ్వాలి అన్నా, లేదంటే మీ మీ భర్త శాలరీ ఇంక్రిమెంట్ అవ్వాలి అన్నా, మీకు ఏదైనా ఉద్యోగం వచ్చి మంచిగా జీతం రావాలన్నా, మీ అప్పులు తీరాలన్నా, లేదా ఎవరికైనా అప్పు ఇచ్చి బాధపడుతున్నా ఆ అప్పు రిటర్న్ తీసుకోవాలి అన్నా, ఇలా ప్రతి ఒక్కదానికి ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది. ధనానికి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోండి, ఖచ్చితంగా తీరుతుందన్నమాట. ఇది నేనే చెప్పడం లేదండి, స్వయంగా మన బాబాగారే చెప్తున్నారన్నమాట. బాబాగారు నా బాబాగారి మాట నా నోట ఈరోజు చెప్పించారు కాబట్టి అస్సలు నిర్లక్ష్యం చేయకుండా బాబాగారు పంపిన ఈ సందేశాన్ని అందరూ గుర్తుంచుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం ఐం హ్రీం శ్రీ నమౌ భగవతి మమ సమృద్ధౌ జ్వల జ్వల మా సర్వసంపదం దేహి దేహి మమ అలక్ష్మి నాశయ హుం ఫట్ స్వాహ. చూశారు కదండి, ఇది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక మూడు సార్లు చెప్పుకోండి. అది పొద్దున కానీ సాయంత్రం కానీ, లేదా బాబాకు పూజ చేసేటప్పుడు కానీ, పూజకు ముందు కానీ, పూజ తర్వాత కానీ, ఎప్పుడైనా కానీ ఈ మంత్రాన్ని ఒక మూడు సార్లు పఠించి చూడండి. ఖచ్చితంగా మీకు రావాల్సిన ధనం అనేది నాలుగు వైపుల నుంచి వస్తూనే ఉంటుందన్నమాట. అలా రావడాన్ని ఎవ్వరూ ఆపలేరు. నమ్మి బాబాను నమ్మి ఏ పని చేసినా కూడా అందులో మనకి విజయమే వస్తుంది, అస్సలు మనకి నష్టం అనేది రాదన్నమాట. మరి ఈరోజు చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది. ఈ మంత్రం మీ అందరికీ బాగా యూజ్ అవ్వాలి, బాబా ఆశీర్వాదం అందరికీ కలగాలి అని చెప్పి నేను కూడా మీ తరపున బాబా గారిని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక మంచి బాబాగారి సందేశంతో రేపు పొద్దునైతే కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Thanks for watching. Om Sairam.